హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? నా వెనకాల ఉంది కదండి ఈ చెట్టునైతే నారమామిడి చెట్టు అంటామండి. మా గిరిజన ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయండి. ఫ్రెండ్స్, మీ ప్రాంతాల్లో ఉంటావో లేదో తెలియదు కానీ అయితే మా ట్రైబల్ ప్రాంతంలో అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ చెట్టు చెక్క వల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఫ్రెండ్స్, మన కాలు కానీ చెయ్యి కానీ విరిగిపోయి ఉంటాయి కదండి, అలాంటి ఆ ప్రదేశంలో అయితే ఈ చెక్కతో అయితే మెత్తగా నూరైతే విరిగినటువంటి ప్రదేశానికి అయితే రెండు ఎముకలు జాయింట్ చేసి ఈ చెక్క మెత్తి కట్టడం వల్ల ఎముకలు అనేవి అతుక్కునే అవకాశం ఉందండి. ఈ చెక్క వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎముకలు విరిగినవే కాకుండా అండి వీటి వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. చూడండి, ఈ చెక్క అయితే ఎంత జిగురుగా ఉందండి. అలాగే ఈ పళ్ళు కూడా ఉంటాయండి. ఈ పళ్ళు తినడం వల్ల కూడా మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఫ్రెండ్స్, ఇంకెన్నో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఫుల్ వీడియో అయితే యూట్యూబ్లో తప్పకుండా చేస్తానండి, ఇంకెన్ని ఉపయోగాలు ఉన్నదన్నది. ఫ్రెండ్స్, నా వీడియో మీరు చూసే ప్రతి ఒక్కరైతే సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. Thank you, bye. తప్పకుండా సపోర్ట్ చేయండి. బాయ్.